నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ప్రతి సంవత్సరం మొహరం పండుగకి ముందు రోజు కానీ ఆ ముందు రోజు కానీ మట్కీలు తీస్తాం. మట్కీలు అంటే ఏంటి అంటే వీడియోలో చూస్తున్నారు కదా, చిన్న చిన్న సర్వలలో బెల్లం నీళ్ళు అలాగే పచ్చి సోంపు ఉంటుంది కదా, దాన్ని పౌడర్ చేసి వేస్తారు అందులో. ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్నప్పుడు పొగ వేస్తూనే ఉంటారు. ఒకప్పుడు అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఈ మట్కీలను కుండలలో వేసేవారంట. ఇప్పుడేమో ఈ చిన్న చిన్న స్టీల్ సర్వలలో వేస్తుర్రు. ప్రసాదానికి మాత్రం బగారన్నము అంటే బిర్యానీ అన్నము, అలాగే మలీద ముద్దలు చేస్తాం. ఇంట్లో చేసిన మట్కీల దగ్గర నైవేద్యం పెట్టి ఆ మట్కీలను తీసుకొని పీరీల దగ్గరికి రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ప్రాసెస్ మాత్రం అక్కడ ఉన్న పెద్దవాళ్ళే చూసుకుంటారు. నమాజ్ చేసి బొట్టు పెడతారు. మనం తీసుకుపోయిన నైవేద్యాలు దేవునికి సమర్పించి మనకు కూడా తీర్థప్రసాదం పెడతారు. ప్రసాదం తీసుకొని మనం తీసుకుపోయిన మట్కీలను తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేయడమే. ఇదే మట్కీలు తీసుడంటే. ఇంకెందుకు లేట్, మన ఛానల్ని జల్దీనే సబ్స్క్రైబ్ చేసేయండి. అట్లనే లైక్ అండ్ షేర్ చేయండి, మర్చిపోకండి. ఇక్కడ మా పెద్దోని చూడండి, వీడియో తీస్తున్నా అని చెప్పేసి షర్బత్ తాగుతుంటూ సూపర్ అని చెప్తున్నాడు. ఇట్లాంటివి చూసినప్పుడు ఫన్నీ అనిపిస్తుంది కదా.